హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఈ వారం ఓటీటీ ప్రేక్షకులకు పండగే అని చెప్పాలి. రెండు తెలుగు బ్లాక్బస్టర్ సినిమాలు ఒకే రోజు స్ట్రీమింగ్కు రానున్నాయి. Teja Sajja Mirai Kishkindhapuri శుక్రవారమే Digital premiere కాబోతున్నాయి. ఓటీటీ ప్రేక్షకులకు ఈ వారం పండగే అని చెప్పాలి. ఎందుకంటే ఈ వారం ఒకే రోజు రెండు తెలుగు బ్లాక్బస్టర్లు స్ట్రీమింగ్కు రాబోతున్నాయి. అందులో ఒకటి హారర్ థ్రిల్లర్ మూవీ Kishkindhapuri కాగా, మరొకటి తేజ సజ్జా నటించిన యాక్షన్ అడ్వెంచర్ మూవీ మిరాయ్ కావడం విశేషం. తేజ సజ్జా నటించిన మరో సూపర్ హీరో మూవీ మిరాయ్ థియేటర్లలో రిలీజైన నెల రోజుల్లోపే ఈ వారం ఓటీటీలోకి వస్తోంది. సెప్టెంబర్ 12న థియేటర్లలో రిలీజ్ కాగా, ఈ శుక్రవారం అంటే అక్టోబర్ 10 నుంచి ఓటీటీలోకి అడుగుపెడుతోంది. ఈ సినిమా జియో హాట్స్టార్ ఓటీటీలోకి రానుంది. గతవారమే ఈ విషయాన్ని అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. బాక్సాఫీస్ దగ్గర ప్రపంచవ్యాప్తంగా రూ. 141 కోట్లకు పైగా వసూలు చేసింది మూవీ. కార్తీక్ ఘట్టమనేని డైరెక్ట్ చేసిన మిరాయ్ మూవీ తేజకు వరుసగా రెండో బ్లాక్బస్టర్ హిట్ ఇచ్చింది. బాక్సాఫీస్ దగ్గర్ సక్సెస్ అయినా కూడా నెల రోజుల్లోపే ఈ సినిమా Digital premiere కాబోతోంది. ఈ సినిమా తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళం భాషల్లోనూ రానుంది. అయితే హిందీ వర్షన్పై అప్డేట్ లేదు. Kishkindhapuri OTT release date. ఇక సెప్టెంబర్లోనే థియేటర్లలో రిలీజై సూపర్ హిట్ అయిన మరో horror thriller Telugu movie Kishkindhapuri. ఈ సినిమా కూడా శుక్రవారమే ఓటీటీలోకి అడుగుపెడుతోంది. జీ5 ఓటీటీలో ఈ మూవీ రానుంది. నిజానికి వచ్చే వారం వస్తుందని భావించినా ఈ వారమే Digital premiere కాబోతోంది. ఈ మూవీ కూడా బాక్సాఫీస్ దగ్గర సక్సెస్ అయింది. సెప్టెంబర్ 5న థియేటర్లలో రిలీజై ప్రపంచవ్యాప్తంగా సుమారు 30 కోట్ల రూపాయల వరకు గ్రాస్ వసూళ్లు సాధించింది. ఓ చిన్న సినిమాగా రిలీజై ఈ స్థాయి వసూళ్లు రాబట్టడం విశేషమే. ఈ మూవీలో Bellamkonda Sai Srinivas, Anupama Parameswaran లీడ్ రోల్స్లో నటించారు. ఈ హారర్ థ్రిల్లర్ OTT release కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మిరాయ్, Kishkindhapuri వంటి రెండు విజయవంతమైన సినిమాలు ఒకే రోజు ఓటీటీలోకి రావడం ఈ వారం సినీ ప్రియులకు గొప్ప శుభవార్త. థియేటర్లలో అలరించిన ఈ బ్లాక్బస్టర్లను ఇంట్లోనే ఆస్వాదించేందుకు సిద్ధంగా ఉండండి.